శ్రోతలకు నమస్కారం. ఈరోజు మనం పిల్లల్లో వచ్చే సీజనల్ వ్యాధుల గురించి మాట్లాడుకుందాం. మామూలుగా వాతావరణంలో మార్పులు సంభవించినప్పుడు, ముఖ్యంగా వర్షాకాలంలో, చలికాలంలో పిల్లలు అనేక వ్యాధుల బారిన పడుతుంటారు. ఇలా కాలం మారినప్పుడు పిల్లల్లో వచ్చే వ్యాధులు ఏమిటి, వాటి లక్షణాలు ఎలా ఉంటాయి, వాటి నివారణకు తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ప్రముఖ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ శ్రీ కొట్టూరి శ్రీశైలం గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ముందుగా మాకు అసలు సీజనల్ వ్యాధులు అంటే ఏంటి, ఇవి ఎందుకు వస్తాయి, మా- మాకు కొంచెం వివరిస్తారా?
సీజనల్ వ్యాధులు మన దేశంలో చూసినట్లయితే సంవత్సరానికి మూడు నుండి నాలుగు సార్లు మారుతుంది. అది ఉష్ణోగ్రత మార్పులే కావచ్చు, తర్వాత వర్షాకాలం అని రావచ్చు, తర్వాత ఈ సీజనల్ మారినప్పుడు కొన్ని పచ్చదనంతో పాటు ఫ్లవరింగ్ సీజన్, నేచర్లో కూడా బాగా మార్పులు ఉంటాయి. సో ఈ పోలెన్ గ్రెయిన్స్తో వచ్చే కొన్ని ఇష్యూస్ స్ప్రింగ్ సీజన్లో ఎక్కువగా ఉంటాయి. అంటే ఉబ్బసం అంటే దమ్ములాగా, కఫ్ అలాంటివి ఉంటాయి.
ఉమ్.
యూజువల్గా ఈ రెయినీ సీజన్లో మాన్సూన్స్లో వచ్చే వ్యాధులు మెయిన్ కారణాలు ఏంటంటే నీటి కాలుష్యతం వల్ల.
ఉమ్.
సో డ్రైనేజ్లో ఓవర్ఫ్లో కావడం, పాండ్స్ చిన్న చిన్న లేక్స్ లాగా ఉంటాయి, అవి కూడా ఓవర్ఫ్లో అవుతుంటాయి.
ఉమ్.
తర్వాత మనం ఎక్కువ మటుకు అందరి ఇంట్లలో బోర్లు, బావులు ఉంటాయి.
ఉమ్.
సో ఈ ఫ్లడ్డింగ్ వల్ల ఏమవుతుందంటే కాలుష్యతమైన వాటర్, డ్రైనేజ్ వాటర్ ఇవి మిక్స్ అయినప్పుడు ఈ వాటర్ ద్వారా వచ్చే వ్యాధులు ఎక్కువ ఉంటాయి. అంటే నీటి ద్వారా, కాలుష్యతమైన నీరు ద్వారా వచ్చే వ్యాధులు ఉంటాయి. వీటిలల్లో డైరియా మోస్ట్ కామన్గా వస్తుంటుంది, అతిసార వ్యాధి అంటుంటారు.
ఉమ్. ఉమ్.
టైఫాయిడ్, తర్వాత హెపటైటిస్ ఏ అంటే జాండీస్, పసిరికలు అంటుంటారు. ఈ వాటర్ ద్వారా వచ్చే పసిరికలు వేరు, కొన్నిసార్లు రక్తంతో వచ్చేటి జాండీస్ వేరు.
ఉమ్.
సో ఈ వాటర్తో వచ్చే వైరస్తో వచ్చే జాండీస్ ఏదైతే పసిరికలు ఉంటాయో దాంట్లో ఏ అనే ఉంటుంది, మోస్ట్ కామన్గా ఉండేటి ఏ, ఈ, జి అనేటి కేటగిరీస్ ఉంటాయి అన్నట్టు. అది Different different.
ఉమ్.
So ఇవి ఎక్కువ మటుకు ఈ వర్షాకాలంలో నీటి కాలుష్యం ద్వారా వస్తాయి. ఈ నీటి నిలకడం వల్ల దోమలు, ఈగలు, సో వీటి ద్వారా వచ్చే వ్యాధులు కొన్ని ఉంటాయి. సాధారణంగా టైఫాయిడ్ అంటుంటాం, ఇది ఈగల ద్వారా వస్తుంటాయి అన్నట్టు, vector borne diseases.
ఉమ్.
So dengue, malaria ఇలాంటి మస్కిటోస్, ఈ చికెన్ గునియా, ఈ వ్యాధులు ఎక్కువగా వ్యాపిస్తుంటాయి ఈ వర్షాకాలంలో.
ఈ వర్షాకాలంలో మన ప్రాంతంలో పిల్లల్లో వచ్చే సాధారణ సీజనల్ వ్యాధులు ఏంటి సార్?
మోస్ట్ కామన్గా ఫ్లూ అంటుంటాం, ఇది జలుబు, దగ్గు, జ్వరము.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళు తడిసిపోతుంటారు స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ.
ఉమ్.
చిన్నపిల్లలకు వర్షం అంటే బాగా ఇష్టం ఉంటుంది, వాళ్ళు వాటర్లో వర్షంలో ఆడుతుంటారు. పచ్చి బట్టల్లోనే ఎక్కువ గంటలు నిలబడినా, ఎక్కువ గంటలు ఆడుకున్నా, వాతావరణ అదే ఉష్ణోగ్రత మారినప్పుడు ఇలా జలుబు ఇలాంటి వచ్చే అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
ఈ స్ట్రెస్ ఫ్యాక్టర్ అని అంటుంటాం. ఒక్కొక్కసారి ఏమవుతుంటే బాగా వేడిగా ఉన్నప్పుడు సడన్గా మార్పులు కోల్డ్ అయిపోయినప్పుడు ఈ నెగిటివ్ ఛార్జ్ ఏదైతే క్లౌడ్స్లలో బాడీకి ఛార్జ్ డిఫరెంట్గా ఉన్నప్పుడు కొన్ని ఇమ్యూనిటీ తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి అన్నట్టు.
హ్మ్. హ్మ్.
దీనివల్ల పక్కన ఎవరికన్నా జలుబు దగ్గు ఉందంటే త్వరగా అందరికీ సోకి ఎపిడమీ లాగా, అంటే క్లాస్ రూమ్లో ఒక పిల్లోడికి వచ్చిందనుకోండి, నెక్స్ట్ డే చూసినట్లయితే క్లాస్లో ఇంకా పది మంది పిల్లలకు రావచ్చు.
హ్మ్.
సో ఈ స్ప్రెడ్ అనేది ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి ఏది ఈ ఫ్లూ లాంటి వ్యాధులు. ఎందుకంటే రెస్పిరేటరీ డ్రాప్లెట్స్ అంటుంటాం, వాళ్ళు తుమ్మినప్పుడు కానీ తుప్పుర్లు కానీ వాటి ద్వారా షేక్ హ్యాండ్స్ చేస్తుంటారు, పిల్లలు పక్క పక్కకి కూర్చుంటారు.
హ్మ్. అవును.
సో ఈ ఒకరి నుండి ఒకరికి వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఎక్కువ స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకోసంటే వాతావరణంలో తేమలో కూడా ఎక్కువ ఉంటుంది, హ్యూమిడిటీ ఎక్కువ ఉన్నప్పుడు ఈ పార్టికల్స్ ఏవైతే ఉంటాయో అవి ఒకరి నుండి ఇంకొకరికి లార్జ్ పార్టికల్స్ ఉంటాయి కాబట్టి దగ్గరనే పక్కపక్క కూర్చున్నప్పుడు ఒకరి నుండి ఇంకొకరికి వ్యాపించే అవకాశాలు ఉంటాయి. సో అపార్ట్ ఫ్రమ్ ఫ్లూ, ఈ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ వల్ల అతిసార వ్యాధి బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే డైరియా అంటుంటాం.
హ్మ్.
డైరియా ఈ నీటి కాలుష్యతమే కావచ్చు, లేకుంటే ఫుడ్ ద్వారా. చిన్నపిల్లల్లో లూజ్ మోషన్స్ అయినప్పుడు సాధారణంగా వాళ్ళు యాంటీబయాటిక్స్ వాడుతుంటారు.
హ్మ్. హ్మ్.
యాంటీబయాటిక్స్ ఇవ్వకూడదు యాక్చువల్గా, ఎందుకంటే మెజారిటీ వైరల్ తోటే ఉంటాయి.
ఓకే.
కొన్నిసార్లు ఈ నీటి కాలుష్యతం ద్వారా కానీ ఫుడ్ ద్వారా కానీ అప్పుడు డాక్టర్ నిర్ధారిస్తారు, ఇది డైరియానా, డిసెంట్రియా, బ్యాక్టీరియల్ డిసీజెసా అని నిర్ధారించిన తర్వాత వాళ్ళు ఇదండి.
హ్మ్.
కానీ ప్రతి ఒక్క డైరియాకి యాంటీబయాటిక్ వాడడం తప్పు. మా దగ్గరికి హాస్పిటల్ రాకముందు చాలామంది ఇంటి పక్కనే మెడికల్ షాప్ ఉండడము, లేకుంటే అర్హత లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి రాపించుకోవడము, వాళ్ళకు ఫీవర్ ఫస్ట్ అతిసార వ్యాధితోటి లూజ్ మోషన్స్తో ఫీవర్ కూడా వస్తుంది అన్నట్టు.
హ్మ్.
సో ఫీవర్ ఉండగానంటేనే వాళ్ళు యాంటీబయాటిక్ వాడాలన్నట్టు ఉద్దేశంతో ఫస్ట్ డేనే యాంటీబయాటిక్స్ ఇస్తుంటారు. యూజువల్గా అది తప్పు, యాంటీబయాటిక్స్ ఇవ్వడం మంచిది కాదు. So first three days four days viral fevers వాటంతలో తగ్గిపోతాయి అన్నట్టు. దానికి మన ట్రీట్మెంట్ ఎక్కువ ఏం అవసరం పడదు. డైరియాకి treatment main treatment O R S, antibiotic కాదు.
హ్మ్. ఓకే.
ఏ తల్లిదండ్రులు అయితే బాధ్యతగా పిల్లలకు ఓఆర్ఎస్ తాగిస్తారో వాళ్ళు చాలా మటుకు హెల్తీగా ఉంటారు. యాంటీబయాటిక్స్ ఇవ్వడం వల్ల ప్రతి యాంటీబయాటిక్ ఇచ్చినప్పుడల్లా రెసిస్టెన్స్ అనేది పెరుగుతుంటుంది అన్నట్టు.
హుహు.
సో ఎప్పుడన్నా వాళ్ళకు నిమోనియా లాగా అయినప్పుడు కానీ ఎప్పుడన్నా యాంటీబయాటిక్ ఇవ్వాల్సి వస్తే హై డోస్ ఆఫ్ యాంటీబయాటిక్స్ లేకుంటే హయ్యర్ యాంటీబయాటిక్స్ ఇవ్వాల్సి వస్తుంటుంది అన్నట్టు. ఎవరైతే యాంటీబయాటిక్స్ ఎక్కువ వాడకుండా వస్తారో వాళ్ళకి ట్రీట్మెంట్ బాగా సులభంగా అవుతుంది, ఈజీగా, ఎందుకంటే వాళ్ళకి ఇమ్యూనిటీ స్ట్రాంగ్గా ఉంటుంది.
ఉంటుంది.
సో ఈ రేడియో ప్రసంగం ద్వారా ఏంటంటే అందరు తెలుసుకోవాల్సింది అంటే డైరియాలో యాంటీబయాటిక్స్ ఇవ్వకూడదు, అసలు వాడద్దు కూడా. సో చిన్న పిల్లల్లో సాధారణంగా three months five months six months babies ఉంటారు, వాళ్ళకు యాంటీబయాటిక్స్ ఇస్తుంటారు. అది ఇవ్వకుండా తల్లిపాలు ఇస్తే ఇమ్యూనిటీ కూడా వస్తుంది. ఈ నీళ్ళ విరోచనాలు అయినప్పుడు తల్లిపాలు తాగిన వెంటనే ఇంకొకసారి ఎక్కువ సార్లు పోతుంటారు అన్నట్టు. కానీ ఇది పాల వల్ల కాదు, ఆ డైరియల్ ఎపిసోడ్లో వాళ్ళకు ఫ్రీక్వెన్సీ ఆఫ్ స్టూల్ ఎక్కువ అవుతుంటుంది కాబట్టి ఇటు పాలు తాగిన వెంటనే పోతుంటారు. సో అది డైరియా కాదన్నట్టు. తల్లిపాలు ఇస్తే డైరియా కూడా treatment as a part of the treatment అన్నట్టు. టూ మంత్స్ అబౌవ్ పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకు కూడా మనం ఓఆర్ఎస్ తాగించవచ్చు.
హ్మ్.
నీళ్లు కాగబెట్టి దాన్ని వాష్ చేసిన తర్వాత ఫిల్టర్ నీళ్ళు ఉంటే దాన్ని కూడా వేడి చేసి ఇవ్వమంటాం.
హ్మ్.
ఎందుకోసంటే కొన్నిసార్లు ఈ ఫిల్టర్ వాటర్లో కూడా కొన్ని వైరసెస్ ఉంటాయి, అవి నార్మల్ ఫిల్టర్ ద్వారా తప్పించుకోలేము వాటి వ్యాధి నుండి.
ఓకే.
సో బెస్ట్ is ఇట్లాంటి సీజన్లలో కాగబెట్టిన నీళ్లు తాగిస్తే చిన్న పిల్లల్లో. సో ఈ ప్రికాషన్స్ తల్లిదండ్రులు డిజీజ్ రాకముందే స్టార్ట్ చేయాలి. వర్షాకాలం వస్తుంది అన్నప్పుడు వాళ్ళు ముందు జాగ్రత్తగానే కొంచెం నీళ్లు బాయిలింగ్ కాకుండా జస్ట్ ఆ బాయిలింగ్ పాయింట్ వరకు తెచ్చుకుంటే దాంట్లో యూస్ఫుల్ బ్యాక్టీరియాస్ ఏవైతే ఉంటాయో, వాటర్లో వచ్చేటి మనకు మినరల్స్ ఏవైతే ఉంటాయో అది పోవు, బాయిలింగ్తో తొలగించలేమంట.
వే
సో జస్ట్ బాయిల్ వరకు ఉంచితే మనం సురక్షితంగా వాటర్ని సేఫ్గా వాడచ్చు.
అయితే డాక్టర్ గారు, మనం మామూలుగా పిల్లల్లో ఈ సీజనల్ వ్యాధులు వచ్చినప్పుడు ఏ పాయింట్ వరకు అంటే ఇది వాతావరణ సంబంధం వల్ల వచ్చిన వ్యాధి, దీనికి మనం పెద్దగా కంగారు పడాల్సిన అవసరం లేదని ఏ లక్షణాలను బట్టి గుర్తుపట్టొచ్చు? ఎప్పుడు సీరియస్ అని మనం గుర్తుపట్టొచ్చు?
మీరు మంచి ప్రశ్న వేశారు. ఏంటంటే రెడ్ ఫ్లాగ్ సైన్స్ అంటాం అన్నట్టు. మేము ఇండియన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ అంటే మా సంస్థ పిల్లల వైద్యులది, మేము ఒక ప్రోగ్రాం కూడా ప్లాన్ చేసామన్నట్టు. ఇంటింటికి ఒక సిస్టర్ లాగా ట్రైనింగ్ ఇవ్వడం, అంటే తల్లినే సిస్టర్ లాగా ఆమెకి ఏదైతే కొన్ని నైపుణ్యాలు, టిప్స్ వాళ్ళకు అవగాహన ఉంటే సో ప్రతిదానికి డాక్టర్ దాకా వచ్చే రాకుండా, ఎందుకంటే అది ఆర్థిక నష్టం, సో సమయం కూడా బాగా తీసుకుంటుంది కాబట్టి మదర్ని ఒక నర్సింగ్ స్టాఫ్ లాగా తయారు చేయాలంటే టెంపరేచర్ ఎలా చూడడం, ఆ శిశువు యాక్టివ్గా ఉన్నాడా డల్ ఉన్నాడా అని ఎట్లా గుర్తించాలంటే, సాధారణంగా బిలో సిక్స్ మంత్స్ పిల్లలంటే ఈ తలలో మాడ ఉంటుంది కదా, మాడ లోతు వెళ్ళిపోతుంటుంది అన్నట్టు, పడిపోతుంది అంటుంటారు.
హ్మ్. డాక్టర్ దగ్గరికి అవసరం. అవును. హ్మ్. హ్మ్.
ఆ మాడ పడిపోతే it's a serious matter అన్నట్టు, డిహైడ్రేషన్ లాగా గుర్తించి వెంటనే డాక్టర్ సంప్రదించాలి. ఓ ఫోర్ ఫైవ్ అవర్స్ దాకా యూరిన్ పాస్ చేయడం లేదు, రెగ్యులర్గా అయినా త్రీ ఫోర్ అవర్స్కి వెళ్ళే పిల్లాడు ఎయిట్ అవర్స్ అవుతుంది ఇంకా యూరిన్ పాస్ చేస్తలేడంటే it's red flag sign, అది ఒక డేంజర్ సైన్ అన్నట్టు, అది గుర్తించాలి.
హ్మ్.
తర్వాత ఓరల్ మ్యూకోస్ అంటే నోట్లో ఉండే మ్యూకోస్ అని డ్రైగా అయిపోతుంది అన్నట్టు, అసలు పదన ఉండదు అన్నట్టు, తడిగా ఉండదు.
హ్మ్.
సో వెంటనే తల్లి అది చూసి డాక్టర్ని సంప్రదించాలి. One nought two fever, one nought three fever ఉంటుంది ఒక్కొక్కసారి, కానీ ఆ ఫీవర్ తగ్గగానంటేనే పిల్లాడు ఎప్పటిలాగా ఆడుకుంటున్నాడు, యాక్టివ్ ఉంటున్నాడు.
హ్మ్. హ్మ్.
So it's not a serious disease, it's a viral infections కాబట్టి. కానీ హండ్రెడ్ ఫీవర్లో కూడా డల్ అయిపోతున్నాడు, యాక్టివ్గా ఉండటం, ఆడడం లేదు, అలాంటప్పుడు తల్లి వెంటనే డాక్టర్ సంప్రదించాలి. యూజువల్గా వైరల్లో ఏమవుతుందంటే fever one nought one one nought two ఉంటుంది, హాఫ్ అన్ అవర్ ఫీవర్ తగ్గగానంటేనే అసలు ఎవరు నమ్మరు కూడా అతనికి ఫీవర్ ఉండిందని. So that's a healthy sign అన్నట్టు.
సో it it indicates ఒక ఐడెంటిఫై చేయొచ్చు అన్నట్టు. ఇది టిపికల్గా వైరల్ ఫీవర్స్. మళ్ళీ ఎయిట్ అవర్స్ తర్వాత మళ్ళీ one nought two one nought three వస్తుంది. వాటర్ తాయించడము, తడిగుడ్డ పెట్టి తుడడము, పారాసిటమాల్ మెడిసిన్ వేస్తారు. మళ్ళీ తగ్గిన వెంటనే పిల్లాడు యాక్టివ్గా ఉంటాడు. సో ఈ టిపికల్ వైరల్ ఫీవర్స్లో ఉండే లక్షణాలు. So every eight hours, four hours, six hours ఒకసారి వస్తుంటుంది, పోతుంటుంది. ఫస్ట్ త్రీ డేస్ అలా ఉంటుంది అన్నట్టు. బెస్ట్ ఏంటంటే తల్లి థర్మోమీటర్ పెట్టుకొని రికార్డ్ చేసుకొని పెట్టుకోవచ్చు. సో ఫస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లా one nought one one nought two ఉంది, తర్వాత హండ్రెడ్ వస్తుందంటే డెఫినెట్గా బై ఫోర్త్ డే ఆ child will be healed, he'll be okay, he doesn't need any doctor's treatment. So ఫీవర్లో తొందరగా డైజెస్ట్ అయ్యే పదార్థాలు అంటే గంజి, అంబలి, సాబుదానా, మజ్జిగ ఇలాంటివి ఇస్తే ఏమవుతుందంటే బాడీలో ఈ ఫీవర్ ద్వారా డిహైడ్రేషన్స్ అవుతుంటాయి.
హ్మ్.
బాడీ నుండి బాగా వేడిగా ఉన్నప్పుడు బాడీ నుండి ఎవాపరేట్ అవుతుంటాయి స్వెట్ ద్వారా ఇది. సో ఆ డిహైడ్రేషన్ వల్ల నీరసత్వం వస్తుంటుంది. ఏ మదర్ అయితే ఈ నీరసంగా కాకుండా చూసుకుంటుందో వాళ్ళకి అసలు అడ్మిషన్ చేసుకునే అవసరం పడదు.
అయితే డాక్టర్ గారు, మరి వైరల్ ఫీవర్ కాకుండా సాధారణ ఫీవర్ ఉంటుంది. అది ఎన్ని రోజుల వరకు ఉండొచ్చు? అది ఎందుకు వస్తుంది అసలు? సాధారణ ఫీవర్ కూడా ఎందుకు వస్తుంది? ఎటువంటి వైరల్ ఇన్ఫెక్షన్ లేకుండా పిల్లల్లో ఎందుకు కొంచెం ఫీవర్ లాగా ఒక హండ్రెడ్ టెంపరేచర్తో ఎందుకు వస్తుంది? ఎన్ని రోజుల వరకు ఉంటుంది అది?
ఒక్కొక్కసారి ఓవర్ ప్రొటెక్టివ్ మదర్స్ కొంచెం వాతావరణం మారంగానే వెంటనే స్వెటర్లు వేయడము, లేకుంటే లావుగా ఉండే బట్టలు వేయడము, ఎక్స్ట్రా కవర్ చేయడము, అలాంటి వల్ల టెంపరేచర్ ఫాల్స్గా మనకు ఏర్పడుతుంది.
హ్మ్.
అంటే ముట్టి చూస్తుంటే పిల్లోడికి బాగా ఫీవర్ ఉన్నట్టు అనిపిస్తుంది. అదే చిన్న పిల్లలు అంటే వన్ ఇయర్ కంటే చిన్న పిల్లలకు తల వేడిగా ఉండడము, అరికాళ్ళు అరిచేతులు వేడిగా ఉంటాయి.
హ్మ్.
సో అది ఫీవర్ కాదు. బెస్ట్ ఏంటంటే థర్మోమీటర్ చెక్ చేయండి. ఇలా వేడిగా ఉన్న పిల్లలు యాక్టివ్గా ఉంటున్నారు చూడండి, that's a clear indication.
హ్మ్.
ఆయనకు వ్యాధి వల్ల కాదు, అది ఉష్ణోగ్రత టెంపరేచర్ రెగ్యులేట్ చేసుకోవడానికి, బాడీని కూల్ చేసుకోవడానికి అది బాడీ డిఫెన్సివ్ మెకానిజం అన్నట్టు. సో ఈ ఎక్స్పోజ్డ్ ఏరియాస్ ఏవైతే అరికాళ్ళు, చేతులు, తల, దానికి మనం ఏం కవర్ చేయం కదా, ఇక్కడ డైరెక్ట్ అట్మాస్ఫియర్ తోటి టెంపరేచర్ని రెగ్యులేట్ చేసుకోవడానికి కొరకు అది బాడీలో ఒక వరం అన్నట్టు. సో దాన్ని ఫీవర్ అనుకుంటా పారాసిటమాల్ వేసారనుకోండి, నష్టాలు ఎక్కువ అవుతాయి.
హ్మ్.
అంటే లివర్ పైన ఎఫెక్ట్ పడడము, వాళ్ళ థర్మో రెగ్యులేషన్ ఏదైతే బాడీలో బ్రెయిన్లో ఒక సెంటర్ ఉంటుంది, ఆ సెంటర్లో ఎఫెక్ట్ పడి వాళ్ళకి థర్మో రెగ్యులేషన్స్ కూడా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి అన్నట్టు.
హ్మ్.
సో అనవసరంగా పారాసిటమాల్ వాడద్దు, థర్మోమీటర్తో చెక్ చేయడం ఉంటే, లేదు అంటే పిల్లాడు యాక్టివ్గా ఉన్నాడు, nothing, no treatment is required.
మన నిద్రలో ఉన్న వాళ్ళకి కొన్నిసార్లు మనం పక్కన పడుకుంటే బాడీ హై హీట్లో అనిపిస్తుంది, అంటే బాగా వేడినట్టుగా అనిపిస్తుంది. అప్పుడు అసలు పిల్లల్లో మన దగ్గర థర్మామీటర్ లేదనుకోండి, పిల్లల్లో టెంపరేచర్ ఎక్కడ చెక్ చేయాలి? పొట్ట దగ్గర, తల దగ్గర, చేతులతోట?
యూజువల్గా అయితే మన పామ్ ఏదైతే మన చేతి ఉంటుందో ఆ పామ్ తోటి యూజువల్గా పొట్ట దగ్గర చెక్ చేయొద్దు అంటాం.
హ్మ్.
ఎందుకోసమంటే అక్కడ మన ఇంటెస్టైన్ ఆర్గన్స్ ఉంటాయి కదా, డైజెషన్ అయ్యేటప్పుడు సాధారణంగా అక్కడ లోకల్ టెంపరేచర్ ఎక్కువనే ఉంటుంది ఇతర బాడీ పార్ట్స్లో.
హ్మ్.
సో మరీ చేతులు కాళ్ళు చూసారనుకోండి, అది ఎక్స్పోజ్డ్ ఏరియాస్ కాబట్టి బాడీలో లోపట ఉష్ణోగ్రత ఏదైతే ఉందో అది కరెక్ట్గా ఏర్పడాలంటే సాధారణంగా మెడ పైన, తర్వాత సంకలో, చెక్ చేయడము.
హ్మ్.
ఇది జస్ట్ ఒక గుర్తించుకోవడానికి టెంపరేచరు కాళ్ళల్లో, చేతుల్లో, పొట్ట, తల సమానంగా ఉందంటే then it's a fever.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బాడీ వేడిగా ఉంది, తల కూడా వేడిగా ఉంది, అరికాలు చేతులు వేడిగా ఉన్నాయి అనుకోండి, అది నార్మల్గా ఏదో టెంపరేచర్ ఉండొచ్చు. విపరీతంగా temperature one nought three one nought four ఉన్నప్పుడు అరికాళ్ళు చేతులు ఏమవుతుంటే వ్యాసోస్పాజం అవుతాయి అన్నట్టు. బ్లడ్ వెజల్స్ ఏవైతే ఉంటాయో ఆ స్పాజంకి అయిపోయి చాలా చల్లగా అయిపోతుంటాయి అన్నట్టు.
హ్మ్.
కొంతమంది చిన్న చిన్న పిల్లలు అయితే బ్లూయిష్ డిస్కలరేషన్ అంటే బ్లూ కలర్గా నీలి రంగులో అవుతుంటాయి అన్నట్టు.
హ్మ్.
So it's an indication, it's a bad sign అన్నట్టు. సాధారణంగా the child is not well, compulsory doctor దగ్గరికి తీసుకెళ్ళాలి. ఎందుకోసం అంటే అది హై గ్రేడ్ ఫీవర్ ఉండొచ్చు, సెప్సిస్లో ఇన్ఫెక్షన్స్ బాగా తీవ్రంగా అయిపోయినప్పుడు, బ్యాక్టీరియా బ్లడ్లోకి వచ్చినప్పుడు, ప్రవేశించినప్పుడు ఇలాంటి సిమ్టమ్స్ ఉంటాయి. So it's a danger sign కాబట్టి ఖచ్చితంగా డాక్టర్ దగ్గర బెస్ట్ థర్మామీటర్ ఉంచుకోండి. లేదనంటే పిల్లాడు యాక్టివ్గానే ఉన్నాడు, మనము బాడీని ముట్టి చూస్తే రకరకాల చోట్ల రకరకాలుగా ఉందంటే అది ఫీవర్ కాకపోవచ్చు అన్నట్టు. చిన్న చిన్న పిల్లల్లో టీతింగ్ అంటే పండ్లు వచ్చేటప్పుడు దంతాలు అంటారు కదా, ఆ టైంలో కూడా కొంచెం ఒక్కొక్కసారి వాళ్ళు అన్ని నోట్లో పెట్టుకుంటుంటారు.
హ్మ్.
ఆ చిన్న చిన్న అబ్రేజన్స్, చిన్న చిన్న స్క్రాచెస్ లాగా ఆ గమ్స్లో అవుతుంటాయి. దానివల్ల ఏమవుతుందంటే తల వేడిగా ఉండొచ్చు.
హ్మ్.
కొంతమందికి జలుబు అయిందనుకోండి, తల వేడిగా ఉంటే థర్మామీటర్ పెట్టి చెక్ చేస్తే ఫీవర్ ఉండదు. సో కోర్ టెంపరేచర్ యూజువల్గా అయితే నోట్లో థర్మామీటర్ పెట్టి చెక్ చేస్తుంటాం, లేకుంటే ఆర్మ్పిట్స్లో సంకలో పెట్టి చూస్తుంటాం అన్నట్టు. ఆ రెండు చోట్ల ఫీవర్ లేదు, ఏం చూపించలేదు, సాధారణంగా నైంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్ ఉందనుకోండి, ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకునే అవసరం లేదు. దాదాపు హండ్రెడ్గా చూపిస్తుందని అంటే ఏదో పారాసిటమాల్ ఏదో వేసి ఇవ్వచ్చు.
అపార్ట్ ఫ్రమ్ మామూలుగా ఫీవర్ కాకుండా ఈ జలుబు, దగ్గు కూడా ఈ కాలంలో బాగా ఎక్కువ వచ్చే వ్యాధులు పిల్లలకి.
అవును,
ఈ దగ్గు రాత్రిపూట బాగా ఎక్కువ అవుతుందంటారు. అంటే పడుకున్నప్పుడే ఎక్కువ వస్తుంది. మామూలుగా డే టైంలో కొంచెం తక్కువ ఉందంటారు. అటువంటప్పుడు మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
యూజువల్గా దగ్గు కారణం గుర్తించాలి అంటే upper respiratory tract, lower respiratory tract అని చెప్తుంటాం అన్నట్టు.
హ్మ్.
యూజువల్గా దగ్గు ఎక్కువగా ఉందని అంటే అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ అంటే నోస్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నప్పుడు, గొంతులో ప్రాబ్లం ఉన్నప్పుడు బాగా దగ్గుతుంటారు అన్నట్టు.
హ్మ్.
సాధారణ కొంతమంది ముక్కు ముందుకు కారదు అన్నట్టు, వెనకాల సైడ్ కారుతుంటుంది అన్నట్టు.
హ్మ్.
సో అలాంటప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు రెస్ట్ తీసుకున్నప్పుడు కానీ పడుకున్నప్పుడు కానీ సడన్గా రాత్రి లేచి దగ్గడం, నైట్ కఫ్ అంటారు. సో ఇదొక కారణము. ఆస్తమా ఉండే వాళ్ళకు నాక్టర్నల్ కఫ్ అంటారు అన్నట్టు. ఆస్తమా అంటే ఉబ్బసం అని అంటారు. సో ఆస్తమాలో నాక్టర్నల్ కఫ్ ఉంటుంది. సో టిపికల్లీ ఎపిజోడిక్గా ఉందనుకోండి, సడన్గా ఏదో అలర్జీ లాగా వచ్చినప్పుడు ఉంది కఫ్, దాని తర్వాత అసలు కఫే లేదు అన్నట్టు ఉందంటే it more favour of allergy type, asthma type of.
హ్మ్.
కానీ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ ఇప్పుడు జలుబు, ముక్కు బ్లాక్ కావడము, అలాంటి టైంలో దగ్గు వస్తుందంటే యూజువల్గా మోర్ రెస్పిరేటరీ కఫ్ అని అంటుంటాం అన్నట్టు. ఈ విధంగా మనం ఏర్పాటు చేయొచ్చు. సో దగ్గు ఎక్కువగా ఉందంటే సాధారణంగా అందరూ కఫ్ సప్రెసెంట్ వాడుతుంటారు.
హ్మ్.
అది వాడద్దు యాక్చువల్గా. కఫ్ అనేది డిఫెన్స్ మెకానిజం. ఏదన్నా బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ మనం దగ్గినప్పుడు అది బయటికి వెళ్ళిపోతుందంట. చిన్నపిల్లలు అయితే మింగేస్తుంటారు, కొంతమంది ఆ తెమ్మడ అనేది వామిట్ చేస్తుంటారు అన్నట్టు. సో దాన్ని సప్రెస్ చేసామనుకోండి it is more harmful అన్నట్టు.
అందుకే కొన్ని సిరప్లు వాడినప్పుడు దగ్గు ఇంకా ఎక్కువ అవుతుంది.
సో అదే కొన్ని ఇరిటెంట్స్ అన్నట్టు. ఇప్పుడు కొన్నిసార్లు దగ్గు మందులు ఉంటాయి, రెండు మూడు రకాలు ఉంటాయి. కొన్ని డ్రై కఫ్కి ఉంటాయి, కొన్ని వెట్ కఫ్కి ఉంటాయి అన్నట్టు. సో కఫ్ మెడిసిన్స్ అనేది ప్రిస్క్రిప్షన్ బేస్డ్ ఉండాలి. ఏదో షాప్కి వెళ్ళి కొనుక్కొని తాగించడము అలాంటివి చేయకూడదు. అంటిల్ డాక్టర్స్ ఎవరైనా ప్రిస్క్రైబ్ చేస్తే వాళ్ళు స్టెథోస్కోప్ పెట్టి ఆస్కల్టేట్ చేసి లంగ్ సైన్స్ సౌండ్స్ విన్న తర్వాతనే వాళ్ళు యూజువల్గా రాస్తుంటారు. సెల్ఫ్ ప్రిస్క్రిప్షన్ లాగా వాడుకోవద్దు. ఎందుకోసం అంటే కఫ్ నేను చెప్పాను కదా, upper respiratory tract, lower respiratory tract ఉంటాయి. లోవర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్లలో కొన్నిసార్లు కఫ్ మెడిసిన్స్ వాడితే ఆ నంజు అనేది జమ అయిపోయింది అంటుంటారు సాధారణంగా తల్లిదండ్రులు, సడన్గా నిమోనియా లాగా తయారైపోయిందని అంటుంటారు.
హ్మ్. అవును.
ఇవన్నీ వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి సో ఇంకా అసలు ట్రీట్మెంట్ తీసుకోకపోవడమే బెటర్. కఫ్ మెడిసిన్ పోసే కన్నా ముందు ఆ సొంతగా వైద్యం అయిపోతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సాధారణంగా బాగా సివియర్గా కఫ్ ఉంటుంది అనుకోండి, ఏం ట్రీట్మెంట్ లేకుండా ఫైవ్ సిక్స్ డేస్లో వాడికి ట్రీట్మెంట్ కావచ్చు. ట్రీట్మెంట్తో పాటు three four days, so just for two days advantage కొరకు ఈ కఫ్ మెడిసిన్స్ వాడే అవసరం పడద్దు. So cough is a defence mechanism అని అందరు తల్లిదండ్రులు అర్థం చేసుకోవాలి. కానీ కఫ్తో పాటు వాళ్ళకు నిద్ర ఉండడం లేదు, ఫీవర్ తీవ్రంగా ఉంది, యాక్టివ్గా ఉండలేడు, అసలు ఏం తాగలేకపోతున్నాడు అనుకోండి, ఇవన్నీ నిమోనియా లక్షణాలు అన్నట్టు. సో దాంట్లో మనం డాక్టర్ గారు రేడియో ద్వారా చెప్పారు ఫైవ్ డేస్ దాకా కఫ్ ఉంటుంది, ట్రీట్మెంట్ అవసరం లేదనుకోవద్దు. సో యాక్టివ్ ఉండే వ్యక్తికి ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు, ప్రతిరోజు చేసే పనులు చేసి సులభంగా చేసుకుంటున్నాడు, నిద్ర సరిగ్గా పోతున్నాడు, అప్పుడప్పుడు దగ్గుతున్నాడు అంటే దానికి వైద్యం అవసరం లేదు. యూజువల్గా మన ఇంట్లో వైద్యాలు చేస్తుంటారు, ఏంటిది తేనె, తులసాకు.
హ్మ్.
సో యాక్చువల్లీ ఫస్ట్ డే నుండి స్టార్ట్ చేస్తే ఈ తులసి plus honey one of the best treatments.
హ్మ్.
ఇప్పుడు even the western countries they are validating this herbal treatments అన్నట్టు.
అయితే డాక్టర్ గారు, అస- అసలు ఈ సీజనల్ వ్యాధుల బారిన పడకుండా ఉండాలంటే ఇంట్లో తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ఎటువంటి నివారణ చర్యలు తీసుకోవచ్చు మనం?
యూజువల్గా చిన్నపిల్లలు ఎక్కువ మటుకు జలుబు దగ్గులు వస్తుంటాయి అన్నట్టు. సంవత్సరానికి four to five episodes common up to six to seven years.
హ్మ్.
చాలా మంది తల్లిదండ్రులు చెప్తుంటారు, ఇదేంటి సార్ వీడికి సంవత్సరానికి నాలుగైదు సార్లు వస్తుంటాయి అన్నట్టు. అసలు తల్లిదండ్రులు కూడా ఇదే విధంగా ఫోర్ ఫైవ్ టైమ్స్ సిక్ అయి ఉండొచ్చు. ఎందుకోసం అంటే that's natural four to five episodes of infection. ఎందుకంటే ఇమ్యూనిటీ పూర్తిగా తయారు కాదు చిన్నపిల్లల్లో. After the age of six seven ఇయర్సే immunity అనేది కంప్లీట్గా తయారవుతుంది. సో మనకి ఇలాంటివి రావు ఎందుకోసం అని అంటే మనము ఓవర్ ఇయర్స్ ఆఫ్ లైఫ్లో అడాప్ట్ అయిపోతాం. ఈ చిన్నపిల్లలు వాళ్ళు ప్రపంచంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ కాదు టెన్ ఇయర్స్ దాకా వాళ్ళు అన్ని కొత్తగానే, the next decade అనేది అనేది అన్ని ఎక్స్పీరియన్స్ వచ్చేస్తుంది కాబట్టి సో వాళ్ళకి ఇమ్యూనిటీ ఆటోమేటిక్గా తయారవుతుంటుంది అన్నట్టు.
హ్మ్.
So up to six to seven years it is natural to fall ill అన్నట్టు. అయితే two to three respiratory infections, ఒక డైరియా రావడం అనేది normal. So first parents convince కావాలి that it is not a Major serious problem.
హ్మ్.
But if they want to approach doctor, it's not also bad, it's correct. ఎందుకోసం అంటే they want to take utmost care of their children.
Yes.
వాళ్ళ పిల్లల గురించి భవిష్యత్ కన్ఫర్మ్డ్గా ఏది కూడా మిస్ కాకుండా. ఒకసారి డాక్టర్స్ అంటారు కదా, అమ్మ నిన్న రావద్దా మొన్న రావద్దా అంటుంటారు. సో ఆ బ్లేమ్ కావద్దన్న ఉద్దేశంతో వాళ్ళు ఓవర్ ఎంతూజియాజంతో వస్తుంటారు. We should not discourage them because they want their child to be safe. కాబట్టి ఏదంటే what they should observe అంటే ఈ రెడ్ ఫ్లాగ్ సైన్స్ చెప్పాను, యాక్టివ్గా ఉన్నాడా లేదా, యూరిన్ అవుట్పుట్ ఉందా లేదా, బ్రీదింగ్. ఎందుకోసం అంటే రెస్పిరేటరీ ప్రాబ్లం అన్నప్పుడు simple, every mother should know శ్వాస అనేది ఎన్నిసార్లు తీసుకుంటున్నాడు నిమిషానికి. చిన్న పిల్లల్లో బిలో వన్ ఇయర్ అయితేనేమో బిలో సిక్స్టీ అంటే ఫార్టీ నుండి సిక్స్టీ మధ్యలో ఉందంటే that's not a problem.
హ్మ్.
ఇప్పుడు చెక్ చేసాము, పిల్లోడు థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ లాగా తీసుకున్నాడు బ్రీదింగ్. ఒక వన్ అవర్ తర్వాత చేస్తే ఫార్టీ టూ అని తీసుకుంటున్నాడు. మళ్ళీ చెక్ చేస్తే ఫిఫ్టీ ఉందనుకోండి, it's increasing కదా.
హ్మ్.
So they have to come to the doctor. So new born baby అంటారు, one one month two months babies ఉంటారు. తల్లిదండ్రులు చూసి గమనించవచ్చు, శ్వాస తీసుకుంటుంటారు కదా, నిమిషానికి ఎన్నిసార్లు తీసుకుంటున్నాడు. అరవై దాటితే it's serious problem అన్నట్టు, వెంటనే డాక్టర్ సంప్రదించాలి.
హ్మ్.
ఇప్పుడు యావరేజ్గా every child thirty to forty మధ్యలో తీసుకుంటారు అన్నట్టు. So anything beyond forty breathing అంటే నిమిషానికి ఫార్టీ కంటే ఎక్కువ తీసుకుంటున్నారు అనుకోండి, it is matter to approach the doctor, not a serious issue that what the problem అనేది చూసుకోవాలి.
Serious issue.
ఒక్కొక్కసారి నోస్ బ్లాక్ అవుతుంటుంది, నోస్ బ్లాక్ అయినప్పుడు శ్వాస బాగా ఫాస్ట్గా తీసుకుంటుంటారు. సో they can't understand కదా, వాళ్ళకి సైన్స్ మొత్తం నేర్పియరాదు.
హ్మ్.
సో ఓన్లీ ఏంటంటే రెస్పిరేషన్ రేట్ కౌంట్ చేసుకోమనండి. సింపుల్గా నిమిషానికి యావరేజ్గా థర్టీ టు ఫార్టీ మధ్యలో ఉందంటే that's normal. Older children అంటే above six years eight years, so సాధారణంగా ట్వంటీ టు థర్టీ మధ్యలో తీసుకోవచ్చు. So anything beyond thirty it's a problem అన్నట్టు. సో మనం అడల్ట్స్లో అంటే దాదాపు సిక్స్టీన్ ఎయిటీన్ ట్వంటీ దాకా తీసుకుంటాం పెద్దవాళ్ళు. సో ట్వంటీ ఫోర్ థర్టీ అట్లా వస్తుందనుకో అది డిస్ట్రెస్ అంటాం అన్నట్టు. So these simple things which mothers can identify అన్నట్టు.
విన్నారు కదా! డాక్టర్ గారు ఈరోజు మనకి సీజనల్ వ్యాధుల గురించి చాలా విషయాలు తెలియజేశారు. ప్రతి వ్యక్తికి అర్థమయ్యే విధంగా పిల్లల పట్ల తనకున్న ఆప్యాయతను కూడా వ్యక్తపరుస్తూ ఆయన చాలా కూలంకుషంగా, విపులంగా, వివరణాత్మకంగా విషయాలు తెలియజేశారు. ముఖ్యంగా ఎప్పుడు పడితే అప్పుడు యాంటీబయాటిక్స్, ముఖ్యంగా డాక్టర్ని సంప్రదించకుండా ఎటువంటి యాంటీబయాటిక్స్ వాడొద్దని, అలాగే ఆహారం ద్వారా మనం రెగ్యులర్గా ఫాలో అయ్యే కొన్ని పద్ధతుల ద్వారా ఈ సీజనల్ వ్యాధుల నుంచి బయటపడొచ్చని వాళ్ళు తెలియజేశారు. మనం వారు చెప్పిన విషయాలను గుర్తుపెట్టుకొని అవి పాటిస్తూ వీలైనంత వరకు మన పిల్లల ఆరోగ్యం కాపాడుకుందాం. అందరికీ ఈ విషయంలో ఒక స్పష్టమైన అవగాహన వచ్చిందని భావిస్తున్నాను. మనకెంతో విలువైన సమయాన్ని వెచ్చించి వారు చాలా విషయాలు తెలియజేసినందుకు వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. నమస్కారం అండి డాక్టర్ గారు.
Thank you, thank you.
అలాగే.